హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో చూస్తున్నా కదా, పూరి అయితే ఈరోజు మా ఇంట్లో నేనైతే పూరి చేశాను. మా ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ పూరి ఖచ్చితంగా నేనే చేస్తాను. నా పూరికి షేప్ అయితే ఉండదు కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పూరి గురించి కొత్తగా చెప్తుంది, పూరి గురించి మాకు తెలియదా అనుకోకండి. నా స్టైల్లో నేను పూరి ఎలా చేస్తానో ఒక్కసారి చూడండి చాలు. ముందుగా నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. ఇది ఆశీర్వాద్ గోధుమ పిండి, ఆటా గోధుమ పిండి కాదు, మామూలుగా షాప్లో దొరికే తెల్ల గోధుమ పిండి అండి. ఇది ప్రతి ఒక్క షాప్లో అయితే ఉంటుంది. నేను పూరికి ఈ పిండే వాడతాను. అలాగే ఇందులోనే కొద్దిగా బొంబాయి రవ్వ కూడా తీసుకున్నాను, ఆ పిండికి తగినంత. ఎందుకంటే బొంబాయి రవ్వ వేస్తే ఎక్కువ ఆయిల్ పీల్చదనమాట, బాగా కొంచెం క్రిస్పీగా ఉంటాయి, మరీ క్రిస్పీగా అయితే ఏమీ ఉండవు. అలాగే ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, నేనైతే ఒక్క స్పూనే వేస్తాను. ఎందుకంటే మళ్ళీ మనం ఎటు ఈ పూరీలను డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి నేనైతే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయట్లేదు. ఇలా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఈ వీడియో మొత్తం నేనే ఒంటి చేత్తో తీసుకున్నానండి, అందుకే సరిగా తీయలేకపోయాను. నాకు ట్రైపాడ్ ఇంకా ఏమీ లేదు. ఇప్పుడు పూరీలోకి బొంబాయి చట్నీ ఎలా తయారు చేయాలో అది కూడా చూసేద్దాం. కొంచెం వీడియో అటు ఇటు ఉంటుందండి, ఏమీ అనుకోకండి. ముందుగా నేనైతే శనగపిండి తీసుకుంటున్నాను. ఈ శనగపిండి 2-3 స్పూన్ల దాకా తీసుకున్నాను. దీన్ని అయితే వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇందులోనే మనం కావాలంటే పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక బొంబాయి చట్నీ తయారు చేయడానికి అయితే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా ఉంటే చాలు, జస్ట్ వేయించడానికంతే. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే మనము ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది పోపుల పెట్టే, నా చిన్నప్పటి నుంచి ఉంది పోపుల పెట్టే. ఇప్పుడు ప్లాస్టిక్స్ వస్తున్నాయి కానీ నా చిన్నప్పుడు ఏదైతే మా అమ్మ వాడేదో ఇప్పటికీ అదే వాడుతుంది. నూనె హీట్ అయ్యాక జీలకర్ర ఇంకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న, నేను ఏం తరిగి పెట్టని చెప్పలేదు కదా, ఇందులో అయితే ఆనియన్స్, మిర్చి, కరివేపాకు ఇంకా టమాటా, కొత్తిమీర అయితే తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఒకవేళ స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం దీనిలో ఎటువంటి కారం యాడ్ చేయం కాబట్టి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే మరీ ఎక్కువ వేగిపోకూడదు, మరీ తక్కువ వేగిపోకూడదు, మధ్య రకంగా ఉండాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఒక టమాటా అయినా 2 టమాటాలు, ఎందుకంటే నేనైతే టమాటా ఎక్కువగా వేసుకున్నా, కొంచెం కొంచెం పుల్ల పుల్లగా తగలాలని చెప్పేసి ఈ టమాటాలు వేసి ఇందులోనే కొద్దిగా రుచికి ఉప్పు కూడా వేయండి. ఈ ఉప్పు వేయడం వల్ల టమాటా అనేది బాగా మగ్గిపోతుంది, మనకి ఎక్కువ టైం అనేది పట్టదనమాట. కొద్దిసేపు మూత పెట్టేసి వదిలేసేయండి.
అప్పుడప్పుడు కలబెడుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది. ఈ టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి కదా. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి వాటర్ని ఇందులో వేసేయాలి. ఇవి చిక్కగా ఈ శనగపిండి వాటర్ వేసేటప్పుడు బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంది. తర్వాత శనగపిండికి తగ్గంత వాటర్ అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసినా తొందరగా పల్చబడిపోతుంది కాబట్టి ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. నేను ముందుగా పసుపు వేయడం మర్చిపోయాను కాబట్టి. నేను మామూలుగా శనగపిండిలోనే పసుపు అయితే వేసేస్తాను, కానీ నేను ఈ వీడియో తీసుకుంటూ అటు ఇటుగా మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను. కాబట్టి ఇప్పుడు కూడా ఉడుకుతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. దీన్ని బాగా ఉడికేటప్పుడు మనం పక్కకు దించేసుకోవాలి. పచ్చివాసన పోతుందన్నమాట, బాగా ఇట్లా ఉడికిపోవాలన్నమాట. గంటతో అయితే కలబెట్టుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు చుట్టిపోతుంది. ఇలా కలబెట్టుకున్న తర్వాత కొంచెం గట్టిపడ్డాక బాగా ఉడికేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఏమైనా సరిపోతుంది, ఎందుకంటే తర్వాత బొంబాయి చట్నీ చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ముందుగా కలిపి పెట్టుకున్న పూరీ పిండి దగ్గరికి అయితే వస్తాము. నేను మామూలుగా కూడా పూరీ పిండిని ఎక్కువైతే నానబెట్టనండి, ఒక 5 మినిట్స్ నానబెడతాను అంతే. 10, 15 నిమిషాలు, 20 నిమిషాలు ఏం అవసరం లేదు. ఇలా ఉండలు తీసి పక్కకు పెట్టేసుకోండి, పెద్దగా పని అనిపించదు. ఇక పూరి రుద్దేసుకోవడమే. నాకు పూరి షేప్ అయితే అస్సలు రాదు. ఈ మధ్య పెళ్ళయ్యాక ఏదో అట్టట్ట నేర్చుకున్నాను, కానీ ఒక షేప్ నేను రుద్దానంటే కొండకి యువతల కొండకి దిగువలకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు చూస్తున్నారు నానా అవస్థలు అయితే పడుతున్నాను. కానీ నా పూరి ఎట్లా చేసినా ఏం చేసినా పొంగడం అయితే బాగా పొంగుతుంది. ఎవరైనా షేప్ కావాలని అడిగినా నేను అదే చెప్తాను, షేప్ అయితే ఇస్తాను కానీ దాన్ని విరగకుండా తినగలరా అని చెప్పి. అందుకే నేను షేప్ అయితే ఎప్పుడూ పట్టించుకోను, ఎటు తిరిగి దాన్ని మనం తుంచే తినాలి కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పూరి మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం పూరీని వేసుకోవాలి. ఇది అందరూ చేసేదే. చూసారు కదండి, నా పూరికి రౌండ్ షేప్ లేకపోయినా ఎంత బాగా పొంగుతుందో. అందుకే మా ఇంట్లో పూరి చేయాలంటే నేనే చేయాలి. మా వాళ్ళు రౌండ్ షేప్ వచ్చినా కానీ అది పొంగదు, కానీ నేను రౌండ్ షేప్ రాకపోయినా కానీ నా పూరి పొంగిపోతుంది. నా పూరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి పూరి షేప్ రాకపోయినా మంచిగా పొంగుతుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ బొంబాయి రవ్వ మిక్స్ చేసుకొని కలుపుకున్నాను కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉంటుందని భావిస్తున్నాను. అలాగే నేను చేసిన ఈ పూరి కర్రీ ఎలా ఉందో చెప్పండి.